అంబర్పేట గౌడ సంఘం భవనంలో సర్ధార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణ చేసిన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. కార్యక్రమంలో పాల్గొన్న అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకట్, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, ఖైరతాబాద్ డిసిసి అధ్యక్షులు రోహిన్ రెడ్డి, handlooms corporation chairman Satyanarayana Goud తదితరులు. మంత్రి పొన్నం ప్రభాకర్: సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణ చేసుకున్నాం. విగ్రహాలు మనకు స్ఫూర్తి. ఆనాడు బలహీన వర్గాలను కలుపుకుని రాజ్యాధికారాన్ని సాధించారు. ఈరోజు కూడా అందరూ కలుపుకుని ఐక్యంగా పనిచేయాలి. అంబర్పేట గౌడ భవనం ఏసీ చేసుకోవడానికి 10 లక్షలు రోహిన్ రెడ్డి అందిస్తున్నారు. సంఘాల అభివృద్ధి కొరకు అందరూ ఐక్యంగా కలిసి ముందుకు పోవాలి. అందరికీ శుభాకాంక్షలు.
పాపన్న ఆశయాలను, పాపన్న ఆశయాలను, పాపన్న
సర్వాయి పాపన్న ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, సర్దార్ సర్వాయి
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న. జై పాపన్న, జోహార్ పాపన్న, గౌడ్ల ఐక్యత. జోహార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ కి జోహార్, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ కి జై పాపన్న. బహుజన చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ కి, గోల్కొండ చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ కి జోహార్, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ కి సాధిద్దాం పాపన్న పూలే అంబేద్కర్ ఆశయాలని, సాధిద్దాం పాపన్న పూలే అంబేద్కర్ ఆశయాలని.
అన్న, అన్న, పొన్నమన్న.
హలో. హలో. అంబర్పేట గౌడ సంఘం ఆధ్వర్యంలో సర్దార్
भाई, हाथ थोड़ा।
పాపన్న విగ్రహాన్ని మనం ఈరోజు ఆవిష్కరించుకున్నాం. విగ్రహాలు ఎందుకు పెట్టుకున్నామంటే మనకు ఒక స్ఫూర్తి. వారు ఆనాడు మిగతా బలహీన వర్గాల వారిని అంతా కలుపుకొని ఏ విధంగా రాజ్యాధికారం వైపు పోయినాడో, ఈ రోజు కూడా మీరందరూ మనమందరం కూడా అందరినీ కలుపుకొని ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి పద్ధతిలో అధికారం ద్వారా మన నలుగురికి సాయం చేసే విధంగా ఎదగాలని కోరుకుంటూ, తప్పకుండా ఆ దిశలో రోజు మనం సర్వాయి పాపన్న విగ్రహాన్ని చూస్తే ఆ స్ఫూర్తి రావాలని ఆకాంక్షిస్తూ, ఇప్పుడు మా శాసనసభ అభ్యర్థి రోహిన్ రెడ్డి గారి ఎస్డిఎఫ్ ఫండ్స్ నుంచి ఈ హాల్ అంతా ఏసీ చేసుకోవడానికి వారు అంగీకరించినారు. ఒక 10 లక్షల రూపాయలని ఈ హాల్ను ఏసీ చేసుకోవడానికి మరి శాంక్షన్ చేస్తా ఉన్నామనే మాట కూడా తొందరలో అంబర్పేట గౌడ సంఘానికి, అంబర్పేట గౌడ సంఘానికి 10 లక్షల రూపాయలు ఏసీ చేసుకోవడానికి రోహిన్ రెడ్డి గారు మరి ఇన్ఛార్జి మంత్రిగా నేను ఇక్కడ ఉన్నా కాబట్టి వారిని ఇక్కడ ఇవ్వడం జరుగుతుందనే మాట మనం చేస్తూ, మరొకసారి అందరూ కూడా తోచిన విధంగా అభివృద్ధి కొరకు, సంఘాభివృద్ధి కొరకు మన సర్వాయి పాపన్న స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలని కోరుతూ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ తెలుసుకుంటున్నాను.